హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు అండి. మీ కామెంట్లు చూస్తుంటే మాకైతే మస్తు సంతోషం అవుతుంది. మంచిగా సపోర్ట్ చేస్తుర్రు, ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాం. మంచిగా మన వీడియోస్ చూసుకుంటా లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, అలాగే కామెంట్ పెట్టుర్రి, ఓకేనా? మీరు కామెంట్ చేసి లైకులు పెడతా అంటేనే మీ మాకు ఇంకా మంచిగా అనిపించి మరెన్నో వీడియోస్ మీకోసం చేయాలనిపిస్తుంది. అందరూ నాకు లవ్ you చెప్తారు, నర్సక్క లవ్ you, నర్సక్క లవ్ you అంటుర్రు. నన్ను ప్రేమించేటోళ్లను నేను కూడా ప్రేమిస్తా. లవ్ you to మీ అందరికీ. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే మొగుడుండగా వేరే మగాడితో ఉంటే పార్ట్ థర్టీ సిక్స్ అన్నమాట. సో ఈ వీడియోలో కొంచెం మన కాముడాట కూడా మేము యాడ్ చేస్తాం. పిల్లలు కాముడాట ఎట్లా ఆడతారో, పెద్దవాళ్ళు వాళ్ళని ఏమంటారో అనేది కూడా మేము యాడ్ చేస్తాం, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఈ పంతులచ్చేమో ఆదివారం ఫంక్షన్ చేసుకోర్రి మంచిగానే ఉన్నది, పొద్దుగాలచ్చి శాంతి పెడతా, శాంతి పెట్టినాక ఫంక్షన్ చేసుకోర్రి అని అనయే. అబ్బా ఇంకా ఆదివారానికి రెండే రోజులు ఉన్నది. ఈ పైసలేమో కొన్ని అయినాయి, ఇంకొన్ని ఏం నుండి తేవాలి నేను? ఎంతైనా ఓ లక్ష రూపాయలు ఉండాలి. ఎవరిని అడిగినా కూడా ఇప్పుడు ఏడు నుండి వస్తాయిరా, వడ్లు అమ్ముతేనే, పొలం కోస్తే వడ్లు అమ్ముతే ఏమన్నా వస్తాయి అని అంటారు. ఏం చేయాలి, ఏం కథ, ఎటు అర్థమైతలేదు. ఫంక్షన్ తర్వాత చేసుకుందామని అంటే నా పిల్లం ఆగేటట్టు లేదు. ఏం చేసుడు, ఏం కథ? ఫోన్ ఎవరో చేస్తారు కదా. హలో,
ఆ రాజు ఏం చేస్తున్నావు?
ఏం లేదు లత, అట్టిగానే ఉన్నా.
అవునా, ఫంక్షను ఎప్పుడు మరి అడిగిర్రా పంతుల్ని?
అడిగినాం లత, ఈ ఆదివారం చేసుకోర్రి అని అన్నాడు. పొద్దున శాంతి పెట్టేది ఉన్నది, శాంతి పెట్టినాక చేసుకోర్రి ఫంక్షన్ అదే రోజు అని అంటారు.
ఎవరితోని ఫోన్ మాట్లాడుతుండు? సరే సరేలే, మరి పొలం కాడికి రా, ఇయ్యల్లా ఉంగరం ఇత్తా తీసుకుపోయి ఎక్కడన్నా పెట్టుకుందువు.
ఏ ఎందుకు చెప్పు, అవసరమా? అద్దులే, నేనేవరు నన్ను అడుగుతా గాని.
అసలు ఎవరితోటి మాట్లాడతాడు? నేనేం చెప్పిన రాజు నీకు, తీసుకో అద్దు, నాకు అవసరం ఉన్నప్పుడు నువ్వు ఇచ్చినావు, నీకు అవసరం ఉన్నప్పుడు నేను ఇత్తా అని చెప్పినా కదా, మళ్ళీ ఎందుకు నువ్వు అట్లా మాట్లాడుతున్నావు?
గదే కానీ ఇక బంగారం పెట్టుకొని పైసలు తెచ్చుడు ఎందుకు అని ఆలోచిస్తానా.
ఏం కాదు రాజు, నాకు అవసరం ఉన్నప్పుడు నువ్వు ఇచ్చినావు, నీకు అవసరం ఉన్నప్పుడు నేను ఇస్తున్నా, మళ్ళీ నాకు అవసరం పడ్డప్పుడు నువ్వు ఇచ్చేవు. కానీ దా మరి నేను రావాలా మీ ఇంటికాడికి? మీ ఇంటికాడికి వస్తే రమకు డౌట్ వస్తుంది. మరి నేను పొలం కాడికే పోతున్నా, నువ్వు కూడా రా పొలం కాడికి ఇత్తా.
సరే సరే అత్తతీ మరి.
సరే మరి తొందర్రా, ఉంటానా.
సరే సరే ఉండు.
ఎవరితోని ఫోన్లో మాట్లాడుతున్నావు? ఏదో బంగారం అంటున్నావు, పైసలు అంటున్నావు, ఏమైంది?
అబ్బో కొంపతీసి లతతో మాట్లాడేంది, తిన్నదా ఏంది? ఏ మా దోస్తుగాడే.
మీ దోస్తుగాడు బంగారం ఇత్తానుడేంది, నువ్వు పెట్టుకుంటానుడేంది, అసలేంది, ఎప్పుడు ఏం జరుగుతాంది?
ఓ పిచ్చిదానా, గట్ల కాదే, వానికి అప్పుడు అవసరం ఉన్నప్పుడు నేను కొన్ని పైసలు ఇచ్చిన, మళ్ళా వాడు నాకు ఇచ్చిండు. ఇప్పుడు ఫంక్షన్ ఉంది కదా, నా దగ్గర కొన్ని ఉన్నాయి, కొన్ని అడ్జస్ట్ చేస్తావారా అని అంటే, నా దగ్గర ఇప్పుడు పైసలు రేవురా, మరి నా దగ్గర ఒక అర్ధ తులము ఉంగరం ఉన్నది పెట్టుకొని తెచ్చుకో, మళ్ళీ నీ దగ్గర ఉన్నప్పుడు ఇడిపిద్దు అంటాండే.
నిజం చెప్పు, నువ్వు వాళ్ళు మొగోళ్ళ ఆడోళ్ళ నువ్వు మాట్లాడింది?
అరే మొగోళ్ళేనే, ఆడదాంతో నేను ఎవరితో మాట్లాడితేనే ఆడదేవత ఇస్తుంది నాకు బంగారం.
కాదు, ఇప్పుడు నీ దగ్గర పైసలు ఉన్నాయన్నావు కదా, సరిపోవా?
అరే ఉన్నాయే, ఇప్పుడు శాంతి వచ్చిందా అనబట్టే ఆ శాంతి పెట్టడానికి కావద్దానే. ఇక ఫంక్షన్ అంటే వెయ్యి అన్న కాడ రెండు వేలు వస్తాయి, ఇన్ని ఎక్క తక్కువ ఉంటే ఏమైతుంది పైసలు?
ఇప్పుడు నువ్వు వాళ్ళ ఉంగరం తెచ్చి పెట్టుకుంటావు, తర్వాత వాళ్ళకి కావాలన్నప్పుడు ఎట్లిడిపిస్తావు చెప్పు?
అరే వరి కోసినాక వడ్ల పైసలతోటి ఇడిపిత్తనే, ఏవో రూపాయి ఎక్కువనే ఉండాలే ఫంక్షన్ అన్న కాడ, నీకేమెరక? మన బలగమేమో పెద్ద ఉండే, అందరు అత్తరాయే ఫంక్షన్కు, ఒకటి పోతే జాల్తాదే, ఓ రెండు మూడు అన్నా కొయ్యాలే స్టేజ్ కానీ దానికని ఎన్నైతే చెప్పు, నువ్వు కొంచెం కూడా ఆలోచించవు అసలు.
నీ దగ్గర ఉన్న పైసలేమో మందికి ఇచ్చుకుంటారా నువ్వు, ఇక నీ దగ్గర లేనప్పుడు అందరినీ అడుక్కుంటా అప్పులు చేసుకుంటారా? ఏమో నువ్వేం చెప్తానవో ఏం కథనో నాకైతే మొత్తమే అర్థమైతలేదు.
అట్లేం లేదు రామా, నేనేం చెయ్యనే. సరే తి, నేను పొలం కాడికి పోయొచ్చి మా దోస్తుగాని దగ్గరికి పోయొత్తా, వాడు ఇత్తా అని అన్నాడు. వాడిని పట్టుకొని పోయి పెట్టి ఎన్ని పైసలు వస్తాయో అన్ని పట్టుకొని వత్తా, మళ్ళీ వడ్ల పైసలు వచ్చినాక ఇడిపిత్తా.
ఏమో ఇక ఏం చేస్తావో ఏమో కానీ ఫంక్షన్ అయితే చెయ్యి, నువ్వేమన్నా చేసుకో, ఇక నాకైతే సంబంధం లేదు.
వామ్మో నయమైంది ఇది, ఇంకా ఈనలేదు నేను లతతోని మాట్లాడినట్టు. ఎవలో దోస్తుగాడంటే నమ్మింది. వామ్మో ఇంకా నయమైందిరో వాంచను, ఇక లేపోతే మొత్తం పొట్టు పొట్టులుల్లవు. ఇక పొలం కాడికన్నా పోయత్తా. ఏది ఇంకా రాకపాయే, నన్నేమో తొందర రమ్మన్నది, ఇంకా రాలేదు. మరి వచ్చిందా? ఆటికెళ్ళన్నా పోతా.
రాజు.
ఏమైంది లత, ఇప్పుడే వస్తానవా?
ఆ ఇప్పుడే అత్తన్న రాజు, నడుచుకుంటూ వచ్చే వరకు లేట్ అయింది.
అవునా, సరే సరేలే. నీతో నీ ఫోన్ మాట్లాడంగా రమా ఇన్నది కాదు.
ఏంది అవునా, ఏమన్నది మరి?
ఏమనలే లత, ఇక నేను కవర్ చేసిన మా ఫ్రెండ్ అని.
చూసుకొని మాట్లాడేలే రాజు, ఇప్పటికే మనకు మస్తు లొల్లిలైనాయి, ఇప్పుడిప్పుడే మళ్ళా అందరం కలుస్తున్నాం, మళ్ళా లేనిపోని పెంటలెందుకు?
ఇక నేను అటు తిరిగి ఫోన్ మాట్లాడుతున్నా, అది సడన్గా వెనకకు వచ్చింది. ఇంకా నయ్యం నేను నీ పేరు పలకలేదు.
సరే సరేలే, అయితే ఫంక్షన్ ఆదివారం చేయమన్నారా?
అవును లత, ఆదివారం చేయమని అన్నారు. కొంచెం శాంతి వచ్చిందట, శాంతి కూడా పెడతానన్నాడు. ఆ శాంతి పెట్టడానికి ఆ పంతులు గానికే పదివేలు కావాలట.
ఇక అడుగుతారు కానీ వాళ్ళు సందు దొరికితే దోసుకుందామని చూస్తారు. ఇక పదివేలు ఏంది కానీ సగానికి మాట్లాడకపోయినావు.
ఇంకా ఏం మాట్లాడలేదు లత, పైసలు చేతిలో పట్టుకుంటే ఇక అన్నీ మాట్లాడుకొత్తా అని చూస్తానా. ఇక ఈ నాలుగైదు రోజులు బిజీ బిజీ ఉంటా, ఇటు పొలంకి వెళ్ళి కూడా అచ్చుడు కుదురుతుందో కుదరదో.
అయితే అయితే ఈ రాజు, నువ్వైతే ఫస్ట్ ఫంక్షన్ చెయ్యి మంచిగా, ఏ టెన్షన్ పెట్టుకోకుండా.
సరే లత, తిన్నావా మరి?
ఆ తిన్నా, ఇక తినేటి వచ్చిన. ఇగో రాజు, ఈ ఉంగరం తీసుకొని పెట్టుకో సరేనా? ఎన్నత్తయో మరి, అర్ధ తులం ఉంగరం ఇది, ఓ ముప్పై వేలు అత్తయో రావో మరి.
లత, నాకెందుకో మనసు ఒప్పుతలేదు లత బంగారం పెట్టుకునుడు అంటే.
ఏం కాదు రాజు, మన నా దగ్గర పైసలుంటే ఎట్లనో అది చేద్దును కానీ ఇప్పుడు నా భర్త మంచిగా లేకనే అట్లా గులబడిపాయే, అందుకే నా దగ్గర రూపాయి లేకుండా అయిపోయింది. అందుకే ఈ ఉంగరం ఇస్తున్నా, నువ్వు నాకు చేసిన సహాయం కింద ఇది ఎంత రాజు చెప్పు.
సరే లత, మరి పొలం కోసినాక వడ్ల పైసలు వచ్చినాక ఇత్తా, అప్పుడు ఇడిపిత్తా. అప్పటిదాకా ఏమనుకోకు లత.
సరే రాజు, నీ దగ్గర ఉన్నప్పుడే ఇడిపియ్యు, నేనేం ఫోర్స్ చేయను నిన్ను.
Thank you లత.
జాగ్రత్త రాజు, జేబులో పెట్టుకో మంచిగా పెట్టుకొని ఎక్కడ పెడతావో అక్కడ పెట్టి పైసలు తెచ్చుకో. ఆరామ్స్గా మంచిగా పెద్దగా చెయ్యి ఫంక్షన్, సరేనా?
సరే సరే లత,
సరే మరి ఇక పనులు ఉంటాయి కదా, అవి చూసుకోపో.
చూసుకుంటా లత. ఇక ఈ రెండు మూడు రోజులు ఎక్కువ పొలానికి వచ్చుడు ఉండదు, ఇక నీతోటి మాట్లాడు కూడా వీలు కాదు కావచ్చు.
సరే రాజు, నేను అర్థం చేసుకుంటా కానీ ఇక పనులు ఉంటాయి కదా, ఇక నువ్వు ఒక్కొనివేనా ఉన్నోనివి చేయడానికి.
అవును లత, నువ్వు ఖచ్చితంగా ఫంక్షన్కి రా, రమణికి చెప్తుంది కానీ.
సరే రాజు, ఇక ఓ నీకు పని ఉంటుంది కదా, అది జేబులో పెట్టుకో.
నీ మనసు ఇంత మంచిది అనుకోలే లత, నువ్వు నాకు పెద్ద సహాయం చేసినావు.
నువ్వు కూడా నా భర్తను కాపాడినవు రాజు, నేను ఎట్లా మర్చిపోతే చెప్పు.
సరే మరి ఇక వెళ్తానా, పంతుల దగ్గరకు పోయి మాట్లాడి ఇక ఎంత అంటాడో అంతకు సెట్ చేసి ఇది ఎక్కడన్నా పెట్టి పైసలు తీసుకొచ్చి ఇక పని మొదలు పెడతా.
సరే రాజు వెళ్ళు. పాపం ఇవి సరిపోతాయో సరిపోవో పైసలు, ఆయన దగ్గర ఏమన్నా ఉన్నాయో లేవో. నా దగ్గర ఉంటే ఇద్దును కానీ నా దగ్గర ఏం లేకపాయే. ఇంటికి పోతా. ఏమైందండి అంత ఎట్లనో ఉన్నారు?
ఏం లేదే, మళ్ళా గట్ల నేను వచ్చినట్టు అవుతుంది కదా.
ఏంది మళ్ళా నొత్తాందా?
ఏ కొంచెం ఆయాసం అవుతుంది, గోళీలు అయిపోయినాయి కదా.
అవును కదా, గోళీలు అయిపోయినాయి. మరి నేను పోయి దేవాళ్ళ హాస్పిటల్కి పోయి
ఒక్కదాని ఎట్లా పోతావే,
యా ఎట్లనో పోయి తీసుకొత్త తీయి.
రేపు ఇట్లా పోదు తీయే.
ఇప్పుడు నొత్తే రేపు బోదు తీయనని అంటావు, మళ్ళీ పుసుకన రాత్రి బాగా నొప్పి వస్తే ఏం చేస్తావు చెప్పు.
పైసలు ఉన్నాయా?
ఉన్నాయి కానీ నేను పోయత్తా సరేనా? అమ్మకును బాపుకి చెప్పి పోయత్తా, నువ్వేం టెన్షన్ పడకు ఏమవుతుందో అని. టెన్షన్ కూడా అట్లనే అవుతుంది. గోళీలు పాడుగా నిన్ననే అయిపోయాయి, నిన్న పోయి తెచ్చిన అయిపోవు నేను, నాకు మతికి లేదు. సరే మరి ఇప్పుడు పోయి తీసుకొత్తా హాస్పిటల్కి పోయి, నువ్వు సపడేగా వండుకో, ఏం టెన్షన్ పడకు ఏమవుతుందో అని.
సరే సరే, మరి మెల్లగా పోయిరా.
సరే సరే. అయ్యో నేను వచ్చి గింతసేపు అవుతుంది, ఒక్క ఆటో అత్తలేదు, ఒక్క బస్సు అత్తలేదు కదా. అత్తయ్య రావా?
హా ఓ లత, ఏమైంది?
ఏం లేదు రాజు, మా ఆయనకు గోళీలు అయిపోయినాయట, అయితే హాస్పిటల్ పోతున్నా తీసుకొస్తా అని వచ్చి బాగా సేపు అవుతుంది. ఒక్క బస్ వత్తలేదు, ఒక్క ఆటో వత్తలేదు.
అయ్యో, నాకు అప్పుడే చెప్పుతే అయిపోవు కదా, మరి నేను తీసుకపోపోదునా?
ఆ ఇంకా నయ్యం, ఎవరన్నా చూస్తే ఇక మన పరిస్థితి ఏంది చెప్పు.
ఏకింత పగటి పూట ఎవరు చూస్తారు, ఎవరు బయటకు వెళ్తారు లత?
నువ్వేటు పోతున్నావు రాజు?
అదే నువ్వు గోల్డ్ ఇచ్చినావు కదా ఆ ఉంగరము, అక్కడ గా షాప్ ఉంటుంది, ఆ షాప్లో పెట్టి పైసలు తీసుకొస్తాను పోతున్నా.
అవునా, సరే సరేలే.
రా వచ్చి కూసో, నేను పోయేది కూడా అటే కదా, తీసుకపోతా. అక్కడ దించి నేను నా పని నేను చేసుకొని మళ్ళీ నిన్ను ఎక్కించుకొత్తదా.
అబ్బో రాజు, ఎవరన్నా చూస్తే ఎట్లుంటుంది చెప్పు.
ఏం కాదు లత, ఎవ్వరు చూడరు, నువ్వు రా, నిన్ను దూరమే దించుతుందా వచ్చేటప్పుడు.
సరే సరే. అబ్బా రాజు, ఎన్ని రోజులైతాంది నీతోటి ఇట్లా బండి మీద పోక.
అవును లత, మస్తు రోజులైతుంది.
ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారో రాజు, నాకు భయం అవుతుంది.
ఏం కాదు లత, ఎవ్వరేం అనుకోరు, ఎవ్వరేం చూడరు, నువ్వు భయపడకు.
అబ్బా రాజు నా భర్త అయితే ఎంత మంచిగా ఉండో.
అయ్యో లత, పడుకున్నావేంది?
లేదు రాజు, నిద్ర వచ్చినట్టు అవుతుంది.
పడుకో మరి కాసేపు నా మీద.
ఇక వచ్చింది కదా రాజు హాస్పిటల్. తీసుకున్నావా రాజు పైసలు ఎన్ని వచ్చినాయి?
ముప్పై వేలు వచ్చినాయి లత.
సరే సరే, నేను ఇక్కడ దిగుతా, ఆపు రాజు.
ఆ దిగు మరి.
Thanks రాజు.
Thanks ఎందుకే పిచ్చిదానా, నేనేమన్నా పతాకం నేను తీసుకొని పోయినా? నా పని మీద నేను పోయినా, నువ్వు పని నీ పని మీద నువ్వు వచ్చినావు.
మనల్ని అయితే ఎవ్వరు చూడలేదు కదా.
ఎవ్వరేం చూడలేదు కానీ సరే మరి ఇక నేను పోతున్నా, పోయి ఫంక్షన్ పనులు స్టార్ట్ చేస్తా. ఫంక్షన్కి తప్పకుండా రా నువ్వు, నేను ఫోన్ చేస్తా కానీ.
రమ చెప్తే అత్త రాజు.
చెప్తే చెప్తే చెప్పకుండా ఏమి ఉండదు కానీ.
సరే మరి.
నేను వెళ్తున్నా మరి, జాగ్రత్తగా పో ఇంటికి.
సరే సరే. పాపం తీసుకపోయే తీసుకొచ్చే, ఇయ్యాల రేపు ఎవరు ఎక్కించుకుంటారు, ఎవరు తీసుకుపోతుర్రు? ఎంతైనా నా రాజు బంగారం. ఇక పోతా ఇంటికి, గోళీలన్నా ఇయ్యాలే వేసుకోమనాలే, మళ్ళా నొప్పి ఎత్తుంది అని అనబట్టే నాకు రోజు రోజుకు టెన్షనే అవుతుంది ఆయన తోటి. ఈ గోళీలతోటి ఆయన పూర్తిగా మంచిగా కావాలి, ఇంత అప్పు ఉండే ఆ అప్పు తీర్పాలి. అరే కాముడాట ఆడద్దారా, పైసలత్తాయి పా పోదాం ఆడదాం. ఊరు పోడా, మనం ఇద్దరమే పోదాంరా. అరే ఇంకేమన్నా చూద్దాం పా, పోంగ పోంగ వాళ్ళే అత్తరు. నీ అక్క పైసలు కొట్టాలే, దావత్ చేసుకోవాలి పా మనం. సరే సరే పా మరి. టకటక వారా, నువ్వైతే రారా, నేను పోతున్నా.
అరే చింటుగా ఎటు పోతుర్రా?
ఏమా కాముడాట ఆడడానికి పోతున్నాం.
అబ్బ మేం కూడా అత్తంరా.
మీరు గాడిది గాడిది ఉన్నారు, మాతోటి వస్తారా?
ఊరు వారి గాడిది గాడిద ఉంటే ఏంద్రా, ఎట్లుంటే ఏంద్రా, మీతోటి పాటు మాకు పైసలు వస్తే మేము నైంటీ తాగుతాం.
మీరెప్పుడు నైన్టీన్ తాగుకుంటా బొర్రుకుంటూనే ఉండుర్రి. ఛీ, ఇక మీరు మారరా?
ఏ ఏం మారుతాం గాని పారా, మేము కూడా వస్తాం పోదాంపా. నీ అక్క ఎవ్వరి ఇంటి ముంగట పడితే వాళ్ళ ఇంటి ముంగట బాగా కొడదాం. ఇంటికి పదన్న యాభై అన్న ఇచ్చేదాకా అస్సలు వదిలిపెట్టద్దురా.
ఆ ఇక మనల్ని చూసి రూపాయి ఇచ్చుడు ఎక్కువ అంటే పది ఇస్తారా?
ఇద్దరు ఇచ్చేటట్టు వరదాంపా మనం.
ఏమో మీతోటి పోతే ఆయనకి ఇస్తారో ఇయ్యరో.
మస్తు ఇస్తారు రా, నువ్వైతే రా.
ఆ పార్రి మరి.
ఈ పోషక్ ఏం చేత్తాందో. అరే చింటుగా పాట వర్ర ఒకటి వెళ్తది.
పాడతా పాడతా, దెబ్బకే ఊరికి రావాలి బయట కావు. పోంగ పోంగ పొలాస,
పోంగ పోంగ పొలాస,
పొలాస కింద గిలాస,
పొలాస కింద గిలాస,
గిలాస కింద కోతి,
గిలాస కింద కోతి,
కోతి కొట్టుడెందుకు కొమ్మలెక్కేటందుకు,
కోతి కొట్టుడెందుకు కొమ్మలెక్కేటందుకు.
ఓర్వారి ఏం పుట్టింద్రా మీకు? ఆ గాడిద గాడిదున్నారు, మీరు ఆడుతున్న అర్రవి పోరగళ్ళతోటి.
ఓ పోసక్క, ఈసారి జోర్దార్ ఆడుడే, తేపో వంద రూపాయలు.
ఆడవన్నయ్య వంద రూపాయలు అన్న కన్నుండే లేపుకరా పో పోసక్క. ఎవర్రా మీరంతా? అరే చింటుగా గట్లయితున్నదిరా పాట వర్రా. కొమ్మలెక్కుడెందుకు,
కొమ్మలెక్కుడెందుకు,
పండు తెంపేటందుకు,
పండు తెంపేటందుకు.
ఓర్వారి బాగా ఒర్ర కుర్రా, నా కోళ్ళు ఇప్పుడే వన్నాయి, జరాలు ఎత్తాయి. ఏ ఒర్రద్దంటే నువ్వు దేపో, యాభై రూపాయలు దేపో. ఏ పింఛన్ పైసలు అయిపోయినాయి రా, లేవు లేవు, యాభై లేవు, వంద లేవు, పది రూపాయలు లేవు. గాని ఆ కవర్ పట్టుర్రి బియ్యం పోత్తా.
ఓ పోసక్క, బియ్యం పట్టుడెక్కడిది? అవి ఎప్పుడో పోయినాయి రోజులు. బియ్యం పట్టులు లేదు, ఏది పట్టులు లేదు, డైరెక్ట్ పైసలు ఇచ్చుడే.
ఏ పైసలు అయితే మళ్ళా రాపోర్రా, నా దగ్గర లేవు.
ఏ పోసక్క, బ్యాంకులో దాచిపెట్టే ఉంటావు, తేపో తేపో. పతాకం వచ్చినావు, నీ ఇంటికే ఫస్ట్ వచ్చినాం, తేపో.
అరే లేవంటే వినరా అరా మీరు? లేకుంటావానైతే ఓ తిరుపతి మామ, ఆ కోడిని ఎత్తుకరా పో, ఒకటి పటకపోదాం. అగో బద్మాష్ పోరానికి బాగానే అయితాంది. కోడిని ఎత్తుకపోతావురా, నేను పైసలు ఇవ్వకపోతే నీ అక్క సంపనే చంపుతా మళ్ళోటి చెంప పొంటి. మరేందో పైసలు ఇయ్యనంటే లేవనంటావు, లేకనే ఉన్నావా మొత్తం నువ్వు? అరే కట్ట అందుకోనా, కట్టేడున్నది, నడతారా నడవరా ఇడికెళ్ళి.
ఏ గీ పోసేడిత్తది రార్రా పిల్లగాళ్ళు, ఇయ్యది పీసినార్ది.
పోసి అంటానవేంద్రా, నీకు బాగా బలిసిపోయింది గాని.
ఓ నీ ముఖం చూస్తే మా ఇచ్చినట్టే ఉన్నావు, తీరా రార్రి.
ఆ పోర్రి, పోయేటోళ్ళందరు బాగా ఇస్తారు పోర్రి మీకు.
అరే నర్సవ్వ మీద మంచిగా వార్రా పాట, నర్సక్క దేవత మనకు వందైనిత్తది.
ఏం పాట పాడాలి?
ఒకటి మంచిది వార్రా.
అందాల దొరిసానివే మా నర్సవ్వ,
అందాల దొరసానివే మా నరసవ్వ,
ప్రేమ గల్లాడి బిడ్డవే మా నరసవ్వ.
ప్రేమగల్లాడి బిడ్డవే మా నరసవ్వ.
అగో ఏమైందిరా పోరగాళ్ళు, ఏమో జోర్దార్ పాట పాడతారు.
కాముడాట కాముడాట నరసక్క.
ఓ నరసవ్వ నువ్వు లేనిది ఊరు లేదంట నరసవ్వ.
ఓ నరసవ్వ నువ్వు లేనిది ఊరు లేదంట నరసవ్వ.
నువ్వు పలికేదే వేదం నరసక్క, మా బంగారు తల్లివే నరసక్క.
నువ్వు పలికేదే వేదం నరసక్క, మా బంగారు తల్లివే నరసక్క.
ఓ మీ పాటలు చల్లగుండా మంచిగా పాడుతుర్రు గాని మరి ఏం పెట్టాలరా మీకు? బియ్యం పడతారా?
ఓ నరసవ్వ, బియ్యం లేవు ఏం లేవు, పైసలు ఇచ్చుడే. పైసలు దేపో వంద రూపాయలు. నీ అక్క పోయి పోయిగా పోసి దగ్గరకు పోతే రూపాయి బిల్ల కూడా ఇయ్యలేదు పుణ్యాత్తురాలు.
లేపో వంద రూపాయలు లేపో నరసవ్వ, లడ్డు లడ్డున్నావు. ఓ పిల్లగా లడ్డు లడ్డు ఉంటే నా దగ్గర పైసలు ఉంటాయా పిల్లగా? ఉంటాయి ఉంటాయి, మా లడ్డక్కను మంచిదానివి ఊరంతా అంటారు. మా నరసవ్వ మంచిది, మా నరసవ్వ లేంది ఊళ్ళే పిసలేత్తదని. పో పో నరసవ్వ తేపో, వంద రూపాయలే కదా, ఎప్పుడు అడుగుతున్నామా, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి. సరే సరే ఇత్త తీయుర్రి వంద రూపాయలు.
మా మంచి నరసక్క పోయేత్తాం.
ఆ, పోరి పోరి.
అరే చింటుగా ఇక వార్రా, మాడల్ మల్లయ్య బాపోళ్ళ ఇంటికి వచ్చినాం, జోరుదారు పాట వేసుకో ఒకటి, నీ అక్క ఊపు రావాలే.
పాడల్లా ఏం పాడాలే? మంచిది వార్రా. రావు మల్లవ్వ రావు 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 రావు, నీ ఇంటి ముంగటికి వచ్చినాం రావు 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 రావు.
రావు మల్లవ్వ రావు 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 రావు, నీ ఇంటి ముందుకొచ్చినాం మల్లవ్వ రావు రావు.
మనసున్న మా మాడల్ మల్లయ్య బాబు రావు రావు రావు.
మనసున్న మా మల్లయ్య బాబు రావు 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 రావు.
ఏందుర్రా మీరచ్చిర్రు?
ఓ మల్లయ్య తాత, కాముడాట ఆడడానికి వచ్చినాం, పైసలు దేపో.
అవునా, ఓ మంచి పాట వేసుకోర్రి, దుమ్ము దుమ్మే గుర్దాం.
తర్వాత ఎగురుదాం గాని పైసలు దేపో ముందుగాల.
అరే మీరు పాట పాడందే పైసలు ఇయ్యల్లా? గాడిది గాడిది ఉన్నారు మీరేంద్ర గిళ్ళతోటి.
ఏ నైంటీకి కావాలి, అందుకే వచ్చినాం, వీళ్ళతోటి తిరుగుతాన్నాం.
ఓ మామలు పాడుర్రి, నేను పాట పాడతా.
ఆ పాడరా పాడు.
Model model super model
Model model super model.
అగో మాడలగనంగానే మల్లయ్య తాత ఎట్న ఎత్తాడైంది.
పాడరా పాడు.
తాపొంటి ఓ ఏటి కమలమ్మ ఓ కమలమ్మ, నీ కాలు గజ్జె సప్పుడాయ కమలమ్మ ఓ కమలమ్మ.
ఎయ్ ఎయ్ ఇది మో మల్లయ్య బాబు ఎయ్.
కొత్త పాటలు పాడుర్రా.
అగో ఈ తాతకేంది గట్లే కొడతాడు.
కొడుకొడుకు రొట్టెలు గుట్టి మీద ఉండంగా పసిపోయిన రొట్టెలకు ఓతివా నాదా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి.
ఒక్కదాన్ని ఉండలేను, వరకు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు దొక్కైనాదా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్ని. హే ఊసుకోలాకడి. ఓరు మల్లిగా ఏం పుట్టిందిరా నీకు?
అయ్యో నేనేమంటాననే?
ఏ వీటికి ఎగురుతాన్నావు కళ్ళద్దాలు పెట్టుకొని? ఓరు బాడక ఉల్లారా, మీకేడ పని లేదా రా, ఎందుకు వచ్చిర్రా? ఓ మల్లక్క కాముడాట ఆడుతున్నాం, కాముడాట, పైసలు దేపో.
ఓ నానమ్మ, మంచిగా పాట పాడిన తేపో.
పైసలు లేంది ఏ నుండి తేవాల పిల్లగా నేను?
ఉన్నాయి ఉన్నాయి పో, బల్ల కింద దాచిపెట్టినావు పో, వంద రూపాయలు పట్టుకరా పో.
ఆ వంద తెత్త నేను. ఆ వంద ఉంటే నాకు వారం రోజులు గడుతుంది. ఆ బో భలే ఉన్నారు మీరు. లేవు లేవు, ఇన్ని బియ్యం బొత్త పట్టుర్రి.
ఓ నానమ్మ, బియ్యం బొత్తే మేమేం చేసుకుంటాం, మాకు బొచ్చడు బియ్యం ఉన్నాయి.
అయ్యో పిల్లగాళ్ళు గట్ల అడగబడితిరి, తేపోలేవే వంద రూపాయలు.
ఎందుకు వాళ్ళతోటి పాటు నువ్వు కూడా పోయి కావుడాట ఆడిపో, నీకిన్నత్తే తాగుదామని చూస్తానవు కదా.
ఓ నానమ్మ, తాత మాతోటేం రాడు గాని ఒక తేపో తేపో.
ఓ మల్లవా తేపో, నీ దోస్తు నరసవ వంద రూపాయలు ఇచ్చింది, నువ్వు అస్సలకే తగ్గద్దు, తగ్గేదేలే అనుకుంటా నువ్వు వంద రూపాయలు పట్టుకరాపో. ఓరు వారి, మీరు ఇచ్చేదాకా ఇచ్చి పెట్టేటట్లేరు కదా, యాభై రూపాయలు ఉన్నాయి ఇత్త గంతే.
అయ్యో అయితే అయితే అవ్వన్నదేపో.
ఉండూరి పోయిదెత్తా.
ఊరు పోరగల్లారా, ఎన్ని వచ్చినాయి ఉర్ర మీకు? నేను కూడా మీతోటి రావల్లా? నాకు కూడా పాలు ఎత్తరా?
ఓ తాత, మేము ఊరంతా తిరిగి వచ్చినాం, ఇంకొక రెండు ఇల్లులు అయితే అయిపోతుంది. ఈ రెండు ఇల్లులకు నువ్వు వచ్చి మా దాంట్లో పాలుకుంటావా? ఏమద్దు, మాకు పైసలు తక్కువ పడతాయి నువ్వు వస్తే.
అయ్యో నాకు బొట్టు నైంటీ దొరుకుతుందిరా, అత్తరా పిల్లగా?
ఏమద్దు నువ్వు.
ఓ మల్లయ్య బాపు, అంత అయిపోయినాక మాకిన్ని అత్తాయి కదా పైసలు, అవి పట్టుకొని తాళ్ళకు ఏదో ఆగుదంతి మల్లయ్య బాపు.
అబ్బో మీరు తాగిపిస్తారు, మళ్ళా లేని తోటి లొల్లి పెట్టిస్తారా?
ఏ ఊకే గట్లనే ఉంటదా ఏ మల్లయ్య బాపు?
సరే మరి పిలువుర్రి.
ఇగోర్రి ఇక నడువుర్రి.
పోతానం పోతానం.
అబ్బా పోరగాళ్ళు ఇచ్చేదాకా వదిలిపెట్టలేదు.
ఓ మల్లక్క, కామడాటోళ్ళు వచ్చిర్రా?
అచ్చిరే అచ్చి యాభై దొబ్బి పేరు కదా. ఆగో ఏటో జారుకుంటావు.
ఆగు మళ్ళత్తా.
నేను వంద ఇచ్చిందే, ఇక ఏందో మా బంగారు నరసక్క మా మంచి నరసక్క అని పాట పాడు పెట్టిర్రు. ఇక వంద రూపాయలు ఇచ్చిన వాళ్ళ మాటలు గరిగిపోయి.
అవి పంచుకొని ఈ ఇద్దరు బాడకలు తాగుతారు, ఆ ఇద్దరు చిన్న పోరగాళ్ళు థమ్స్అప్ కొనుక్కుంటారో ఏం కొనుక్కుంటారో.
అబ్బ నేను కూడా ఇచ్చేదాకా పోలేదే. అయ్యో నువ్వు ఇంటి ముంగట ఎంతసేపు మొత్తుకున్నా కూడా బియ్యం పోతా అన్నవట, రూపాయి బిల్లి అన్నవట కదా పోసక్క, మళ్ళా ఇచ్చిన అంటావు. ఏ ఇక మళ్ళా ఇత్తా అన్ననే.
అరే అబద్ధాలు ఎందుకు ఎప్పుడు?
ఏ అబద్ధమే ఉందే, నోరు జారింది. అయితే అయితే ఏదో పాపం సంవత్సరానికి ఒకసారి ఆడుకుంటారు, ఇక ఆడుకున్నప్పుడు ఇచ్చడే ఉంటది గాని ఊకూకియబోతన్నమా.
అందుకే నేను కూడా ఇచ్చిన. నేను ఇద్దాం అనుకున్నా కానీ చిల్లర లేకుండానే ఇక అందుకే ఇయ్యలేదు. ఇత్తా అప్పటికి పిలిచి. నువ్వు ఇస్తావు మేము చూస్తాం.
సరే సరే తీ పోసక్క, ఇచ్చేవుతి. సో చూసిరు కదా దోస్తులు, మన వీడియో మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.